రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు బెల్ఫ్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు గోరు చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు వైట్ బీన్స్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు పాలెం వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు వంకాయ కిలో ఐదు నుంచి పన్నెండు రూపాయలు క్యారెట్ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు బీట్రూట్ కిలో ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు నూకల్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై రెండు రూపాయలు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు సొరకాయ కిలో ఐదు నుంచి పన్నెండు రూపాయలు బీరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఏడు రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఆరు రూపాయలు బెండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు మునక్కాయ కిలో ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో పది నుంచి పద్నాలుగు రూపాయలు కొత్త అల్లం నలభై నుంచి యాభై రూపాయలు పాత అల్లం ఇరవై నుంచి ముప్పై రూపాయలు టెంకాయలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి యాభై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉసిరికాయలు కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై రూపాయలు దొండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు వెల్లుల్లి కిలో మూడు వందల ముప్పై నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో ఇరవై నుంచి నలభై రెండు రూపాయలు పచ్చబఠాని కిలో అరవై ఐదు నుంచి డెబ్బై రూపాయలు మామిడికాయ కిలో అరవై నుంచి నూట పది రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా రెండు వందలు నుంచి మూడు వందల యాభై రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర వంద నుంచి నూట నలభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఐదు వందల యాభై రూపాయలు పుదీనా యాభై కట్టలు నూట అరవై రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు అరవై నుంచి ఎనభై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందల యాభై రూపాయలు టమాటా చెర్రీ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు అరటి పువ్వు కిలో పదిహేడు నుంచి పంతొమ్మిది రూపాయలు కందగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు చామగడ్డ కిలో పది నుంచి ఇరవై రూపాయలు అలసంద కాయలు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్ అను నొక్కండి ధన్యవాదాలు